చెల్లించాలి పాడి రైతుల బిల్లులు, పాడి రైతుల పాల బిల్లులు చెల్లించాలి. వెంటనే మదర్ డైరీ పాల బిల్లులు రైతులకు చెల్లించాలి, చెల్లించాలి. పాల బిల్లులు 2 నెలల నుంచి పాల బిల్లులు రావడం లేదు. చెల్లించాలి, చెల్లించాలి.
పటేల్ కూడా మంచిగా వస్తున్నాం, ఇవాళ దావత్ ఇవ్వాలి.
లక్షల రూపాయలు మదర్ డైరీ బకాయిలు ఉన్నది, వెంటనే చెల్లించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎండి గారు ఫోన్ చేసిన ఎండి ఎత్తడం లేదు, చైర్మన్ ఎత్తుతలేడు. మేము మదర్ డైరీని ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నాం. మా తొందర అతి త్వరలో పాల బిల్లులు చెల్లించాలని, లేని పక్షంలో ప్రభుత్వము మదర్ డైరీని స్వాధీనం చేసుకొని రైతులకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.
నాకైతే 2 లక్షలు చిల్లర రావాలి. నాకు ఒక్కరికి ఇక ప్రతి వాళ్ళకి ఇంకెన్ని వచ్చేది ఉందో.
దానేం పెట్టాలి, ఆవులకు ఎట్లా బతికియాలి మరి?
దాన లేదు, పాలు లేవు, జీతాలు లేవు.
మా పాలు ఏం చేస్తున్నారు? పాలు అమ్ముకుంటుర్రు, పాల పైసలు ఎందుకు ఇస్తలేరు రైతులకు? 40 లక్షల రూపాయలు రావాలి ఒక కురిమిద పాల బిల్లే. నాలుగు బిల్లుల నుంచి 40 లక్షలు రావాలి కురిమిదకు. 40 లక్షల పాల బిల్లు ఆపుకుంటే రైతులు ఎట్లా బతుకుతారు? రైతులకు ఆవులకు ధాన్యం పెట్టాలి. ఏమని అంటే ఆస్తులు అమ్ముతాము, భూములు అమ్ముతాము, అప్పులు చేసి పెట్టిర్రు. అది అంటే ఎవరి కోసం చేసిర్రు అప్పులు? మాకు మా రైతులకు ఇచ్చిరా?
వంటగా.
ఆహా, అప్పుడే మరి అల్ల కొడతామని అప్పుడు చెప్పిరి మరి గింత పాల బిల్లు వస్తలేదట. మరి ఏం చేయాలి? ఫోటో కొట్టింది.
ఆయనే పోతాడేమో.